Nellore జిల్లా ముత్తుకూరు మండలం మల్లూరు గ్రామంలో ఉన్న భూమి తాలూకా వివాదంపై రెవెన్యూ కోర్టు కార్యక్రమం నిర్వహించారు. తహసీల్దార్ స్వప్న అధ్యక్షతన జరిగిన ఈ రెవెన్యూ కోర్టులో మల్లూరు గ్రామస్తుల నుంచి స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. అనంతరం మల్లూరు గ్రామస్తులు మీడియాతో మాట్లాడారు. మల్లూరు రెవెన్యూ సర్వే నెంబర్ 120-2 LP number 360లో మేకల శ్రీలక్ష్మికి చెందిన 27 సెంట్ల భూమిపై వివాదం చోటు చేసుకుంది. ఈ నేపథ్యంలో తహసీల్దార్ ఆధ్వర్యంలో విచారణ చేసి నిజానిజాలు రికార్డు చేసినట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు, గ్రామస్తులు, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సురేష్, శ్రీలత అనే ఆమె, శ్రీలక్ష్మి సారీ, లేకపోతే వాళ్ళ పిత్రార్జిత నుంచి వచ్చింది. మీ మామగారు టోటల్ అసలు ఆ సర్వే నెంబర్లో భూమి ఎంతైనా కానీ నీలో వేల్పుల పిచ్చయ్య రెండు దగ్గరలు ఉన్నారు.
దించుకో, ఎందుకు పైన ఖాళీ అంతా?
కొన్ని రోజుల నుంచి మా పెదమ్మల సైట్లో గొడవ జరుగుతుంది. ఎంఆర్ఓ గారు న్యాయం.
మల్లూరు మా నేల రామకృష్ణ గత 2 నెలలుగా 360 సర్వే నెంబరు 120-2లో ఒక 17 సెంటీమీటర్ డిస్ప్యూట్ జరుగుతుంది. దాన్ని ఈరోజు ఏలుపుల సునందమ్మ వేరే వాళ్ళ మీద కేసు కట్టడం జరిగింది. ఈరోజు వచ్చి ఎంఆర్ఓ ఆఫీస్లోకి వచ్చి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది, వాళ్ళు కాదని. దీనికి మా గత మన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకుని ఏది న్యాయం ఉంటే చేయమన్నారు. ఈరోజు అదేవిధంగా మన ముత్తుకూరు ఎంఆర్ఓ స్వప్న మేడం గారు క్లియర్ కట్గా ఆమె కాడ స్టేట్మెంట్ తీసుకొని ఆమెకి ఎక్స్ప్లెయిన్ చేసి ఆమె ఆ 17 సెంట్లు ఏలుపు సునందమ్మ భూమి నాది కాదని ఆమె నిరూపించి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దీనికి మా మల్లూరు గ్రామ ప్రజల తరఫున సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి ధన్యవాదాలు. అలాగే మన ముత్తుకూరు ఎంఆర్ఓ స్వప్న మేడంకి ధన్యవాదాలు తెలుపుకుంటూ మేము దీనికి సెలవు తీసుకున్నాం.